చెత్తరహిత గ్రామాలుగా పంచాయతీలను తీర్చిదిద్దాలని జడ్పీ సీఈవో మోహన్ రావు అన్నారు. గురువారం ఉదయం మనుబోలులోని అంబేద్కర్ నగర్లో పారిశుద్ధ్యాన్ని పరిశీలించారు. ఇంటింటికి తిరిగి చెత్తను ఎలా సేకరిస్తున్నారో తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో రెండు వందల యాభై గ్రామాలను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి చెత్తరహిత గ్రామాలుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. ఇందులో భాగంగా మనుబోలు పంచాయతీని పరిశీలించామన్నారు. నలభై ఆరు శాతం మంది మాత్రమే చెత్తను తీసుకెళ్తున్నారని చెప్పారన్నారు. వంద శాతం చెత్తను సేకరించాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఉదయం గ్రామాల్లో ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు పారిశుద్ధ్యంపై శ్రద్ధ చూపాలన్నారు. పంచాయతీ కార్యదర్శి గరుడయ్యకు తగిన సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో M P D O Jalajakshi, deputy M P D O Narayana, panchayat కార్యదర్శి శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
మనకి శానిటేషన్లో భాగంగా గవర్నమెంట్ ఇచ్చింది ఏంటంటే ప్రతి గ్రామాల్లో కూడా శానిటేషన్ యాక్టివిటీస్ ఉదయాన్నే ఆఫీసర్లందరినీ కూడా విజిట్ చేసి సరిగా శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా చూసుకోమన్నారు. దానిలో భాగంగా మన జిల్లాలో రెండు వందల యాభై గ్రామాలని పైలట్గా తీసుకున్నాం. ఈ డోర్ టు డోర్ చెత్త కలెక్షన్ ఏ విధంగా జరుగుతుంది, దాని మీద ప్రభుత్వం నుంచి కూడా ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి తీసుకుంటున్నారు. వాటిలో మీ గ్రామం, ఈ గ్రామం మనుబోలు గ్రామానికి కూడా ఒక నలభై ఆరు శాతం మంది మాత్రమే జరుగుతుందని పాజిటివ్గా ఇచ్చారు, మిగతా వాళ్ళు నెగటివ్గా ఇచ్చారు. అందుకని ఉద్దేశంతో ఒకసారి పరిశీలించడానికి రావటం జరిగింది. ఇదే విధంగా ప్రతిరోజు కూడా సీఈఓ గారి దగ్గర నుంచి కింద పంచాయతీ సెక్రటరీ దాకా ఆయా గ్రామాల్లో విజిట్ విజిట్ చేసి అక్కడ పరిశీలించి ప్రభుత్వానికి నివేదికలు పంపించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఎంపీడీఓ గారితో, డిప్యూటీ ఎంపీడీఓ గారితో, పంచాయతీ సెక్రటరీతో ఈ గ్రామానికి రావటం జరిగింది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.